ఏమండి, ఎలా ఉన్నాను?
షాక్ అయ్యావా?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఎలా ఉందండి ఈ టీ షర్ట్ మీదే? బాగుందా?
బాగుంది బాగుంది బాగుంది.
ఇలాంటి టీ షర్ట్లో రెండు తీరు బాగున్నాయి కదా.
అలాగే అలాగే అలాగే.
సరే అయితే తీయండి.
ఇదేంటిరా ఇది ఎలా తయారయ్యింది? నా కొంపకి ఏదో జరిగింది, ఏదో ఇదవుతుంది. ఏ యంత్రమో తంత్రమో తెచ్చి కట్టాల ఇంటికి ముందు. ఏటో ఇది నాకేటో అర్థం అవ్వట్లేదు. ఏం జరిగింది దీనికి? ఏదో జరిగింది, నా ఇంటికి ఏదో అయ్యింది.
ఏమండి, ఎలా ఉన్నాయి కళ్ళద్దాలు?
అరే ఏంట్రా ఇది?
ఏంటి మిమ్మల్నేనండి, బాగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి జ్యోతి, బాగున్నాయి. అమ్మో, అర్జెంటుగా ఏదో ఒకటి తేవాలి నాయనో, నా ఇంట్లో ఏదో జరిగింది. జ్యోతి, ఈ డ్రెస్లోని ఈ కలద్దాల్లోని చాలా బాగున్నావు, నీకు సూపర్ సూట్ అయ్యాయి తెలుసా. కానీ నీకు అంత సరదాగా ఉంటే, అవి నీకు ఆనందం కలుగుతుంది అనుకుంటే అప్పుడప్పుడు వేసుకోయమ్మా, రోజు బాగోదు. అందులోని నువ్వు చీర కట్టుకొని చక్కగా మూరడు మల్లె పువ్వులు పెట్టుకుంటే, ఏదో పువ్వులు పెట్టుకుంటే ఆ అందమే వేరు కదా, అది నీకు తెలుసు కదా. ఆ చీరలో ఉన్న అందం, నువ్వు కుందనపు బొమ్మలాగా ఉంటావు చీరలోని. నీకు ఆనందాన్ని ఇస్తుందంటే వేసుకో ఆ డ్రెస్సులు, నేను కాదన్ను. నాకు బాగున్నాయి అనిపిస్తుంది, చాలా మోడర్న్గా కనబడుతున్నావు, నాకు ఆనందమే. కాకపోతే చీర కట్టుకున్న వాళ్ళంటే నాకు అదొక రకమైన ప్రేమ, అభిమానం కూడా. నాకు అందుకే చీర కట్టుకున్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టపడతారు కూడా. అలాగే నీ డ్రెస్సులు బాగాలేవనలే సుమి, నువ్వు బొంగమూతి పెట్టుకోక. సరేలా, అప్పుడప్పుడు వేసుకో అమ్మా, రెగ్యులర్గా వద్దు, ఓకేనా? సరే
అలాగేనండి. అమ్మో, చీర కట్టేసుకుంటానయ్యో, ఇతను ఏ చెడు తోవలు పట్టారంటే నా కొంప పొల్లేరు అయిపోద్దమ్మో. అలాగేనండి, కట్టేసుకుంటాను.
సరే అయితే మార్చుకో.
అలాగేనండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.